రేపు మనకు నాగుల చవితి అలానే కాకుండా శనివారం అండి. తులసి మొక్క దగ్గర 10 నుంచి మొదలుకొని 12:45 మధ్యలో ఏంటంటే కనుక ఈ విధంగా చెయ్యండి. ఇలా చేస్తే మీ జాతకం మారిపోతుంది. అలానే కాకుండా మీరు కోటీశ్వరులు అయిపోతారని మనం చెప్పొచ్చు. ఇంకా ఏంటంటే కనుక రేపు పరమ పవిత్రమైన రోజండి. ఈ నాగుల అంటే చవితి రోజున ఎవరైతే ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ అలానే కాకుండా తులసి మొక్క దగ్గర ఎలా చేసుకుంటారో వాళ్ళ సుడి తిరుగుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. వాళ్ళ జాతకం మారిపోవటంతో పాటు వాళ్ళు కోటీశ్వరులు అయిపోతారండి. కుబేరులుగా కూడా మారటానికి అవకాశం ఉంటుందన్నమాట. మనం ఎలాంటి నియమాలను ఆచరించాలి, అలానే కాకుండా తులసి మొక్క దగ్గర ఏం చెయ్యాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక రేపు మనకు శనివారం నాగుల చవితి కదా. ఈ రోజు ఏంటంటే కనుక మనము అంటే సర్పాలను పూజిస్తూ ఉంటాము. కాబట్టి మనం ఏంటంటే కనుక ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, స్నానం చేసే నీటిలో ఏంటంటే కనుక గంధాన్ని కలుపుకొని స్నానం చెయ్యండి. అలా చేస్తే మంచి ఫలితాలు ఉంటాయండి. గంధం ఏంటంటే కనుక సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తారు కాబట్టి చిటికెడు గంధాన్ని ఎవరైతే అంటే నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేస్తారో వాళ్ళకేంటంటే కనుక దోషాలు తొలగిపోతాయని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఒకవేళ గంధం అందుబాటులో లేని వారు చిటికెడు పసుపుని కూడా నీటిలో కలుపుకొని స్నానం చేయొచ్చు. ఈ విధంగా స్నానం చేసిన ఏంటంటే మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. స్నానం చేసిన తర్వాత ఏంటంటే గనక మీరు ఎర్రటి వస్త్రాలు ధరించండి. స్నానం చేసి ఎరుపు రంగులో ఉండే బట్టలు ధరిస్తే చాలా విశేషమైన ఫలితాలు వస్తాయండి. మనం ఏంటంటే గనక సర్పాలను ఇబ్బంది పెట్టినా, సర్పాలను ఏంటంటే గనక మనము అంటే హింసించినా మనకేంటంటే ఆ శాపాలు పాపాలు తగులుతాయి కదా. అలాంటి వాటి నుంచి మనం బయటపడాలంటే గనక మనము ముఖ్యంగా ఏంటంటే ఇలా నాగదేవతల్ని మనం పూజించాలన్నమాట. ముఖ్యంగా వచ్చేసి ఈ రోజు అంటే మనం పుట్ట దగ్గరికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా కొన్ని నియమాలను ఆచరించాలన్నమాట. మీరు ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, ఇంట్లో ఏంటంటే ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోవటం, పసుపు నీళ్లు చల్లుకోవటం, గుమ్మాలకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టడం, వాకిట్లో ముగ్గు పెట్టుకొని ఏంటంటే గనక మీరు ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇంట్లో ఏంటంటే గనక రండి, మీ దగ్గర ఒకవేళ నాగుల అంటే జంట నాగుల విగ్రహాలున్నా లేదంటే గనక నాగేశ్వర అంటే స్వామి విగ్రహం ఉన్నా ఏదైనా సరేనండి, మీరు ఏంటంటే క్లీన్ చేసుకుని ఇంట్లో పూజ చేసుకోవచ్చు. అలా కుదరకపోతే ఏంటంటే శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసేసి కూడా చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకుని ఆ తర్వాత ఏంటంటే గనక దగ్గరలో ఉండే పుట్ట దగ్గరికి వెళ్ళండి. పుట్ట దగ్గరికి వెళ్ళేటప్పుడు మీరు ఏంటంటే గనక ఒక 2 అరటిపళ్ళు, ఒక కొబ్బరికాయ, అగరవత్తులు, కుంకుమ, పసుపు, కోడిగుడ్డు, పాలు, అలానే కాకుండా ఏంటంటే చలిమిడి అండి మీరు నైవేద్యంగా తీసుకుని వెళ్ళాలన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరేంటంటే ముందుగా అండి పుట్టపైన ఏంటంటే కనుక కుంకుమ పసుపుని చల్లండి. అలా చల్లిన తర్వాత మీరు అగరబత్తులను వెలిగించండి. అలా వెలిగించిన తర్వాత మీరేం చేయండి అంటే కనుక పుట్టలో డైరెక్ట్గా పాలను పోయకూడదండి. చాలామంది కూడా ఏం చేస్తారంటే కనుక తీసుకెళ్లిన కోడిగుడ్డును కూడా పుట్టలోనే వేస్తూ ఉంటారు, పాలను కూడా ఏంటంటే కనుక పుట్టలోనే పోస్తూ ఉంటారు. అలా పొయ్యకండి, అసలు పొయ్యకూడదండి. అది చాలా మందికి తెలియదు, ఏదో పోసేస్తూ ఉంటారు. కానీ మనం ఏంటంటే కనుక పుట్ట బయటే కావచ్చు లేదంటే పుట్టపైన కావచ్చు, పాలను అలా పెడితే ఆ పాములే అంటే ఆ సర్పాలే బయటకు వచ్చి వాటిని తీసేసుకుంటాయి. అలానే కోడిగుడ్డుని ఏంటంటే అందులో వేయకండి. ఆ కోడిగుడ్డు పెచ్చలు ఏంటంటే గనక సర్పాలకు హాని కలిగిస్తాయని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. అందుకే డైరెక్ట్గా ఏంటంటే కనుక పుట్టలో కోడిగుడ్లను వేయకండి. అలానే కొంతమంది ఏంటంటే గనక ఇలా చెప్పాలంటే ఇలా పాము రేఖల్ని చేసుకుంటారండి. సర్పాల రేఖలు అంటే చేసుకుంటూ ఉంటారు. కొంతమంది ఇవేంటంటే కనుక తీసుకెళ్లి పుట్టలో డైరెక్ట్గా వేసేస్తూ ఉంటారు. అలా వేయటం వల్ల అంటే సర్పాలకు చాలా ఇబ్బంది కలుగుతుందండి. మనకు పుణ్యం రావటం ఏంటో కానీ ఇవన్నీ చేయటం వల్ల పాపం అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఏది కూడా పుట్టలో వేయకూడదు. పుట్ట బయట పెడితే అంటే ఆ సర్పాలే వచ్చేసి వాటిని తీసేసుకుంటాయి. ఆ స్వామివారే వచ్చి ఏంటంటే కనుక ఆ పాలను స్వీకరించటం, ఆ కోడిగుడ్డును తీసుకోవటం ఇలాంటివి చేస్తారనమాట. కాబట్టి మీరు కోడిగుడ్లు తీసుకెళ్లి పుట్టలో వేయటం, పాలను పుట్టలో పోసేసి హింసించటం ఇలాంటివి అయితే చెయ్యకండి. వీటి వల్ల మీకైతే ఇబ్బంది తప్పదండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు ముఖ్యంగా అండి గుర్తుపెట్టుకోండి, ఇలా పాలు పెట్టిన తర్వాత కోడిగుడ్డుని సమర్పించిన తర్వాత కొబ్బరికాయని కొట్టండి. కొబ్బరికాయని కొట్టి మీరు ఏంటంటే కనుక ఆ పుట్ట పైననే ఆ నీళ్ళన్నీ కూడా చల్లేయండి. కొబ్బరికాయ నీళ్ళు చల్లిన తర్వాత కొబ్బరికాయకు మనము ఇలా రెండు అంటే కొబ్బరికాయ పచ్చలు ఉంటాయి కదా చిప్పలు, వాటికి బొట్టు పెట్టండి. పెట్టిన తర్వాత ఏంటంటే కనుక మీరు తీసుకెళ్లిన చిల్మిడి అంటే చిమ్మిడి ఉంటుంది కదండి, వాటికి ఏంటంటే కనుక చిన్న చిన్న ఉండలుగా చేసేసి ఇంట్లో నుంచే తీసుకెళ్లి నైవేద్యంగా సమర్పించి పుట్ట చుట్టూ 7 కానీ 9 కానీ లేదంటే 5 కానీ 3 కానీ ప్రదక్షిణలు చేసేసి పుట్టకు నమస్కారం చేసుకోండి. అలా చేసేసిన తర్వాత ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, పుట్టమట్టిని తీసుకొని మీకేంటంటే కనుక ఏదైనా సరే సంతానం కలగటం లేదు, సంతానానికి సంబంధించి చాలా సమస్యలు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి అనుకోండి, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక పుట్ట మీద రాసుకుంటే సంతానం కలిగే అవకాశం ఉంటుంది. గర్భాశయానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఒకవేళ ఏంటంటే చెవిలో చీము కారటం, చెవిలో ఏంటంటే కనుక ఇబ్బందిగా ఉండటం, చెవులు సరిగ్గా వినిపించకపోవటం ఇలాంటి సమస్యలు ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక పుట్టమట్టిని తీసుకుని చేతితో అద్ది ఆ చెవులకు రాసుకుంటే ఏంటంటే అలాంటి సమస్యలు పోతాయి. రే చీకట్లు, కళ్ళు సరిగ్గా కనిపించకపోవటం, మసక మసకగా కనిపించటం ఇలాంటి సమస్యలు ఉంటాయి కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఆ పుట్టమట్టిని తీసుకుని కళ్ళపైన రాసుకున్న ఏంటంటే అలాంటి సమస్యలు పోతాయని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా కూడా చేయొచ్చు అనమాట. ఇక ఆ తర్వాత ఇలా ఏంటంటే కనుక చేసేసుకున్న తర్వాత మీరు ఈ రోజు ఇంట్లో ఏంటంటే గుర్తు పెట్టుకోండి, పొట్లకాయని కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే సొరకాయని కావచ్చు, చిక్కుడుకాయని కావచ్చు, అంటే గోరు చిక్కుడు ఉంటుంది కదా, అవి వండకూడదండి. ఏంటంటే కనుక చాకుతో కట్ చేసే ఏ పదార్థాన్ని కూడా మనం ఇంట్లో వండుకోకూడదు. చేతులతో విరిసేవి మాత్రమే మనం అంటే వంటలో వండుకోవాలన్నమాట. అంతేకాని కత్తులతో ఏంటంటే కనుక కసా కసా కోసేసి వండటం, అలానే కాకుండా ఏంటంటే కనుక కత్తర్లు ఉపయోగించి బట్టల్ని కట్ చేయటం, సూదితో బట్టల్ని కుట్టటం, అలానే భూమిని తవ్వటం, భూమిని దున్నటం ఇలాంటివైతే ఈరోజు చెయ్యకూడదు. కత్తర్లు, కత్తులు అంటే ఇలా ఇనుప సామాన్లు ఏవి కూడా మనం వాడకపోవటమే మంచిదనమాట. అలాంటివి వాడటం వల్ల ఏంటంటే కనుక సర్పాలు ఆగ్రహానికి గురవుతాయి. వాటిని ఏంటంటే కనుక మనము ఆగ్రహానికి గురవుతాము, వాళ్ళ అనుగ్రహం అనేది తక్కువగా కలుగుతుంది. కాబట్టి వాటిని అవాయిడ్ చేయండి. ఇక ఆ తర్వాత ఈ రోజు ఏంటంటే కనుక మీరు పొట్లకాయ కూరనైతే అసలు తినకూడదు. ఈ రోజు అలా తింటే మీకు ఇబ్బంది అయితే తప్పదు. ఈ రోజున తప్పకుండా ఏంటంటే కనుక నువ్వులు పసుపుని ఇంటికి తెచ్చుకోండి, మహా అదృష్టం బాగా కలిసి వస్తుందన్నమాట.
దురదృష్టం అనేది తొలగిపోతుంది, ఐశ్వర్యం కూడా కలుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి పసుపు నువ్వులని అంటే తెల్ల నువ్వులు కానీ లేదంటే కనుక నల్ల నువ్వులు కానీ, అంటే శనివారం కాబట్టి నల్ల నువ్వులు ఈరోజు మనకు తిదివార నక్షత్రాన్ని బట్టి తెచ్చుకోవచ్చు. తెల్ల నువ్వులు తెచ్చుకున్నా మీకు మంచి ఫలితాలు ఉంటాయండి. పసుపుని కూడా మీరు ఇంటికి తెచ్చుకోవచ్చు అనమాట. ఇలా తెచ్చుకొని ఏంటంటే పూజ గదిలో పెట్టి పూజించుకొని వాటిని మనం ఉపయోగించుకోవచ్చు. ఆ పసుపుని ఏంటంటే కనుక పూజలో వాడుకోవచ్చు. నువ్వులను ఏంటంటే కనుక మనం వంటల్లో ఉపయోగించుకుంటే సరిపోతుందనమాట. ఇలా కూడా మనకు ఫలితాలు అయితే అధికంగా వస్తాయని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా చేసేసుకోండి. ఇక ఆ తర్వాత ఈ రోజు నల్లటి వస్త్రాలు అయితే ధరించకూడదు. ఎవరికైతే సర్పాల అంటే మనం తెలిసి తెలియక సర్పాలని కొడుతూ ఉంటాం, హింసించుతూ ఉంటాం కదా, వాళ్ళకేంటంటే శాపాలు ఉంటాయండి. పూర్వకర్మ శాపాలు, పాపాలు ఇలాంటివి కూడా ఉంటూ ఉంటాయి కదా. ఇలా ఏంటంటే దోషాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. ఆ దోషాల నుంచి మీరు బయటపడాలంటే కనుక ఈ రోజు నల్లటి వస్త్రాలు ధరించకండి. అలానే ఎరుపు రంగులో ఉండే బట్టలు ధరించి పూజ చేస్తే చాలా మంచిది. ఒకవేళ మీరు పుట్ట దగ్గరికి వెళ్ళలేమనుకునేవారు ఇంట్లోనే ఏంటంటే కనుక చక్కగా శివపార్వతుల పటానికి అభిషేకం చేయటం, పూజ చేయటం చేసుకోండి. కుదరకపోతే ఏంటంటే కనుక శివాలయానికి వెళ్ళి కూడా మీరు అభిషేకం చేసుకోవచ్చు. అలానే కాకుండా పూజ కూడా చేసుకోవచ్చండి. అలా చేయటం వల్ల కూడా మనకి ఏంటంటే కోటి జన్మల పుణ్యం లభిస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ చక్కగా ఏంటంటే తులసి మొక్క దగ్గరండి ఏ పరిహారం చేసుకోండి. ఇంట్లో ఎలాగో మనం దీపం పెట్టుకున్న తర్వాతే పుట్ట దగ్గరికి వెళతాం. ఇంట్లో పూజ చేయకుండా పుట్ట దగ్గరికి అయితే డైరెక్ట్గా వెళ్ళాం కాబట్టి మీ ఇంట్లో ఏంటంటే కనుక ఈ విధంగా దీపం పెట్టిన తర్వాత తులసి మొక్క దగ్గర ఈ విధంగా చేసుకోండి. తులసి మొక్క పరమ పవిత్రమైనది, లక్ష్మీదేవి రూపంగా భావించే మొక్క కాబట్టి తులసి మొక్క దగ్గర మనం ఏది చేసుకున్నా కానీ మనకేంటంటే ఫలితాలు అధికంగా వస్తాయని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి తులసి మొక్క దగ్గర మీరేంటంటే ఈ విధంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి. దీనివల్ల ఏంటంటే కనుక పేదరికం అనేది పోతుంది. మీరు అంటే కుబేరులాగా మారుతారు. అద్భుతమైన ఫలితాలను కూడా మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి ఈ రోజు తులసి మొక్క దగ్గర ఇలా ఏంటంటే ఖచ్చితంగా తీసుకోండి. తులసి మొక్క దగ్గర కూడా ఏంటంటే కనుక దీపం పెట్టిన తర్వాత ఏంటంటే ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత ఎరుపు రంగు వస్త్రంలో ఏంటంటే గుర్తుపెట్టుకోండి, మనకు చాలా వరకు కూడా ధన సమస్య వస్తూ ఉంటుంది కదా. ఆ ధన సమస్య పోవాలంటే అందులో 11 రూపాయలు, 2 లక్ష్మీ గవ్వలు, 2 యాలకులు, చిటికెడు కుంకుమ, పసుపు, ఆ తర్వాత కొంచెం పచ్చకర్పూరము, 2 చుక్కల అత్తర్ని చల్లేసి ఏంటంటే మూట కట్టి తులసి మొక్క మొదట్లో పెట్టి సంకల్పం చెప్పుకోవాలి. ధన సమస్య పోయి 4 వైపుల నుంచి కూడా ధనం అనేది ఆకర్షించాలి. డబ్బు సమస్య ఏదైతే ఉంటుందో అది పూర్తిగా తొలగిపోవాలనేసి సంకల్పం చెప్పుకొని ఇలా మూట కట్టిన తర్వాత ఏంటంటే కనుక ఆ మూటని తులసి మొక్క మొదట్లో పెట్టండి. అలా పెట్టేసి నమస్కారం చేసుకోండి. ఇక్కడ ఒకటి గుర్తు పెట్టుకోండి, మీరు ఎరుపు రంగు వస్త్రం కూడా తీసుకోవచ్చు, పసుపు రంగు వస్త్రం కూడా తీసుకోవచ్చు. ఎలా తీసుకున్నా పర్వాలేదండి. ఇవన్నీ కూడా పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి కాబట్టి వీటి వల్ల మనకు మంచి జరుగుతుంది. అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుంది. మన జీవితం మారిపోతుంది. మనకంతా కూడా మంచి చేకూరటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇలా చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ మీరు ఈ చిన్న పరిహారం చేసుకుంటే మీ జాతకం, మీ జీవితం మారిపోయి మీకంతా కూడా బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ పరిహారం చేసుకోవటం వల్ల మేలు చేకూరుతుంది. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి ఆచరించండి. అంటే ఇందులో పెట్టిన వస్తువులన్నీ కూడా ధనాన్ని ఆకర్షిస్తాయి, సమస్యలను తీసేస్తాయండి. ఇలా రెండు విధాలుగా కూడా మనకు పనిచేస్తాయి అనమాట. రెండు విధాలుగా కూడా ఏంటంటే కనుక మనకు పనిచేయటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రేపు శనివారం చక్కగా అండి ఉదయం ఏంటంటే కనుక 10 నుంచి మొదలుకొని 12:45 లోపు చేసుకోండి. ఒకవేళ ఆ సమయాలలో మాకు కుదరదనుకుంటే కనుక సాయంత్రం సంధ్యా సమయం 6 గంటల లోపు చేసుకోండి. లక్ష్మీ గవ్వలు ఎలాగో మన ఇంట్లో ఉంటాయి, యాలకులు మన ఇంట్లో ఉంటాయి, చిల్లర నాణ్యాలు 11 రూపాయలు ఉంటాయి, పచ్చకర్పూరం ఉంటుంది, కుంకుమ పసుపు కూడా ఉంటుంది, వస్త్రం కూడా మన దగ్గరే ఉంటుంది కదండి. మనం బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు కదా, ఈజీగా తీసేసుకుని చేసుకోవచ్చు అనమాట. ఈజీగా ఏంటంటే కనుక ఈ విధంగా పరిహారం చేసేసి ఫలితం పొందొచ్చు. కాబట్టి రేపు ఏంటంటే కనుక శనివారం పూట మీ యొక్క అంటే మీ యొక్క సమయాన్ని బట్టి మీరు చేసేసుకోండి, సరిపోతుంది. ఇలా ఏంటంటే కనుక మూట కట్టి తులసి మొక్క మొదట్లో పెట్టి పూజ చేసుకోండి. తులసమ్మ చుట్టూ ప్రదక్షిణ చేయండి, నీళ్లను సమర్పించండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక దీపారాధన చేసుకోండి. అలా చేసేసిన తర్వాత ఏంటంటే కనుక ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని పఠించుకుంటూ ప్రదక్షిణలు చేసిన తర్వాత ఈ మూటని పెట్టుకొని ఇంకా తర్వాత ఏంటంటే కనుక కాసేపు ఉంచి తీసేసి దాన్ని తీసుకెళ్లి ఏంటంటే కనుక పూజ గదిలో కానీ మీ బీరువాలో కానీ దాచుకోండి. అలా దాయటం వల్ల నాలుగు వైపుల నుంచి కూడా ధనం వస్తుంది, జాతకంలో ఉండే ఇబ్బందులు పోతాయి, అనేక రకాల సమస్యల నుంచి బయటపడతారు, ఆర్థికంగా మీకు బాగా కలిసి వస్తుంది. ఎక్కడ కూడా ఏంటంటే కనుక నష్టాలు అనేవి వాటిల్లవన్నమాట. చక్కటి ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారు. కాబట్టి ఈ పరిహారం అయితే ఆచరించుకోండి. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అని మనకేంటంటే పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారం అత్యంత శక్తివంతమైనదని కూడా చెప్పబడుతుందండి. అంటే ఇది చాలా వరకు కూడా చెప్పాలంటే అధికంగా ధనాన్ని ఆకర్షించడానికి ఉపయోగిస్తారండి. మరి మీరు కూడా ఏంటంటే కనుక మీ ఇంటికి ధనం అంటే రావాలి, మా ఇంట్లో అసలు సంపాదన హరించిపోయింది, డబ్బు రావటం లేదనుకునేవారు ఈ విధంగా ఈరోజు చేసుకుంటే మంచిది. కొన్ని సమస్యల నుంచి కూడా మనం బయటికి రావచ్చు. కాబట్టి ఈ పరిహారం అత్యంత శక్తివంతమైనది కాబట్టి ఆచరించుకోండి. ఎవరికి చెప్పకండి ఇలా చేశామని, చెప్పకుండా చేసేసుకోండి, సరిపోతుందనమాట. చిన్న పరిహారమే కానీ ఫలితాన్ని ఎక్కువగా తెచ్చిపెట్టే పరిహారం అని చెప్పొచ్చండి. ఇదంతా కూడా మన దగ్గరే ఉంటుంది, మనం పెద్దగా డబ్బుని కూడా ఖర్చు పెట్టం కాబట్టి ఈ చిన్న పరిహారం ద్వారా అద్భుతాలను చూడగలుగుతామని చెప్పొచ్చు. ఒకవేళ ఏంటంటే కనుక మానవుడికండి ధన ద్వారాలు అంటే మూసుకుపోయి జీవితం జాతకం సరిగ్గా ఉండదు కదండి. అలాంటి వాళ్ళకు కూడా ఏంటంటే కనుక ఆ ధన ద్వారాలు తెచ్చుకోవటానికి ధనం ఏదో ఒక రూపంలో ఏంటంటే మన దగ్గరికి రావటానికి కూడా అవకాశం ఉంటుందని మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుందండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక రేపు శనివారం అలానే కాకుండా నాగుల చవితి కదండి. ఈ రోజున మీరు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఒక పసుపు ఉండని తయారు చేసుకోండి. ఇలా తయారు చేసుకుని ఏంటంటే కనుక అంటే పసుపు ఒక స్పూన్ తీసుకుని అందులో నీళ్లను పోసి ముద్దలాగా చేయండి. అలా చేసిన తర్వాత కుంకుమ పసుపుతో చక్కగా మీరేంటంటే బొట్టు పెట్టండి. అలా పెట్టిన తర్వాత ఆ పసుపు ఉండని తీసుకుని మీరు ఏం చేయండి అంటే కనుక మీ సమస్య ఏదైతే ఉంటుందో, తీరట్లేదో, ఇబ్బందులు ఉన్నాయో, మీకు ఎప్పుడు కూడా నష్టాలే వస్తున్నాయి, కష్టాలే వస్తున్నాయి అనుకోండి, అలాంటి వాళ్ళు సంకల్పం చెప్పుకొని ఈ పసుపు ఉండని ఏంటంటే కనుక తులసి మొక్క మొదట్లో పెట్టేసి వదిలేయండి. అలా చేయటం వల్ల మీ సమస్యలు పోతాయి, మీకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుంది, ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదు. సమస్య ఏంటంటే కనుక వెంటనే పరిష్కారం అనేది అవుతుంది. సమస్యల నుంచి మీరు బయటపడటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఇది కూడా మీరు ఆచరించవచ్చు అనమాట. ఇంకొకసారి పెట్టిన తర్వాత వదిలేస్తే సరిపోతుందండి, తీయాల్సిన పని లేదనమాట.
అలా ఒకసారి పెట్టేసి ఏంటంటే ఉంచేయండి. ప్రతిదినం మనం నీళ్లు సమర్పిస్తూ ఉంటాం కాబట్టి తులసి కోటకు ఆ నీళ్ళల్లో ఏంటంటే కనుక అంటే నీళ్లు పోసినప్పుడల్లా ఆ పసుపంతా కూడా మట్టిలో కలిసిపోతుంది కాబట్టి అలాగే వదిలేస్తే మన సమస్యలు కూడా పోవటానికి అవకాశం ఉంటుందని మనకు శాస్త్రమే చెబుతుందండి. చిన్న పరిహారమే కానీ ఫలితాన్ని తెచ్చిపెడుతుంది, సమస్యకు పరిష్కారాన్ని చూపిస్తుంది, అలానే సమస్యల నుంచి మిమ్మల్ని బయటపడేస్తుంది. ఎలాంటి నష్టము కష్టం అనేది లేకుండా చేయటానికి కూడా ఈ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుందని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఇది అత్యంత శక్తివంతమైన పరిహారం కాబట్టి తప్పక ఆచరించండి, తిరుగుండదండి.